రైతు సోదరులందరికీ నమస్కారం. సో ఈరోజు వరంగల్ వ్యవసాయ మార్కెట్లో పత్తి కొనుగోలు అంటే కొత్త పత్తి ఏ విధంగా రేట్లు ఉన్నాయి, అలాగే పాత పత్తి ఏ విధంగా రేట్లు ఉన్నాయి, అలాగే ఏసీ మిర్చి ధరలు, తేజ మిర్చి ఏం రేట్లు ఉన్నాయి, వండర్ హాట్ ఏం రేట్ ఉంది, 314 మిర్చి రకం ఏం ధరలు వెళ్తున్నాయి అనేది మీకు ఈ వీడియోలో క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో ఎక్కువ టైం అయితే తీసుకోను, ఫాస్ట్గా అయిపోతుంది. సో ప్రస్తుతానికి మనకందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈరోజు తారీఖు వచ్చేసి 25వ తేదీ సెప్టెంబర్ నెల 2025, గురువారం అండి. సో ఈరోజు వరంగల్ వ్యవసాయ మార్కెట్లో పత్తి కొనుగోలు అనేది ఈ విధంగా ఉన్నాయని చెప్పొచ్చు. కొత్త పత్తి అయితే ఏదైతే కొత్త పత్తి రకం ఉంటుంది కదా, కొత్తగా ఇప్పటికిప్పుడు పండించి తీసుకొచ్చి ఉంటారు కదా, అంటే పాత పత్తి మీకు ఐడియా ఉంటుంది, కొంచెం మొగ్గబెట్టి ఇట్లా ఉంటుంది కదా. కొత్త పత్తి అయితే 7,100 రూపాయలు అయితే గరిష్టంగా వెళ్ళిందని చెప్పొచ్చు. సో ఈరోజు వరంగల్ వ్యవసాయ మార్కెట్లో కొత్త రకం పత్తి వచ్చేసి 7,100 రూపాయలు ఉంటే, పాత పత్తి ఏదైతే ముగ్గ పెట్టి కొంచెం ఇదిగా ఉంటుంది కదా, ఆ పత్తి వచ్చేసి మనకి 7,350 రూపాయలుగా మనకైతే ధర అయితే నిర్ధారించడం జరిగింది. సో ఈరోజు మన వరంగల్ వ్యవసాయ మార్కెట్లో పాత పత్తి వచ్చేసి 7,350 రూపాయలుగా ఉందండి. ఇది వరంగల్ వ్యవసాయ మార్కెట్లో ఈరోజు జరిగిన రేట్లు. కొత్త పత్తి అయితే 7,100 రూపాయలు గరిష్టంగా ఉంటే, పాత పత్తి అయితే 7,350 రూపాయలు గరిష్టంగా వెళ్ళిందని చెప్పొచ్చు. ఇంకా ఏసీ మిర్చి ధరలు చూసుకున్నట్టయితే తేజ మిర్చి 14,000 రూపాయలు ఉంటే, వండర్ హాట్ మిర్చి అయితే 15,100 రూపాయలుగా ఉందండి. ఇంకా 314 మిర్చి రకం అయితే 14,700 రూపాయలుగా మనకి రేట్లు అయితే ఉన్నాయి. ఇది వరంగల్ వ్యవసాయ మార్కెట్లో ఈరోజు వెళ్ళిండే ధరలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోదండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదండి. ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు చూసిన ధన్యవాదాలు.